ఉత్పత్తి గురించి మరి ఒక కథ. కైలాసమున పార్వతీదేవి నా భర్త వస్తున్నాడు అని చెప్పి దేవాదులందరికీ చెప్పింది. మంచిగా శుభ్రంగా స్నానం చేస్తామని గట్టుపిండి నలుగుపిండిని దగ్గర పెట్టుకొని స్నానం చేద్దామనుకుంటున్నది. అప్పటి వరకు ఆమెకి ఇంకా పిల్లలు కాలేదు పార్వతీదేవికి. కాకపోయేసరికల్లా ఎలా అటు ఇటు చూసి ఆ పిండినంతా ఇలా ఇలా పిసికేసరికల్లా ఆ పిండే మానవ స్వరూపంగా అయిపోయింది. దానికి తల, కాళ్ళు, చేతులు వచ్చినాయి. వచ్చేసరికల్లా ఆమె శంకరుని యొక్క భార్య పార్వతీదేవి కాబట్టి తన ప్రాణశక్తితోటి అతనికి ప్రాణమంత్రాన్ని ఉపదేశం చేసి మంత్రం చదివి ఆ శివుని యొక్క మంత్రాన్ని చదివి లోపట అతని లోపట బాలుని లోపట ఆ పిండితో చేసిన బొమ్మ లోపట నీళ్లు ఉదకాన్ని పోసింది. పోసరికల్లా ఓం నమః శివాయ నీళ్లు పోసరికల్లా దివ్య శక్తితోటి ఆ పంచాక్షరి బలంతో పిల్లవాడు ఉద్భవించిండు. అమ్మ అంటున్నాడు ఆ పిల్లవాడు. ఆ పిండితో చేసినటువంటి బొమ్మే పిల్లవాడు అమ్మ అని పలకరిస్తున్నాడు. అమ్మ అనేసరికల్లా ఆ తల్లికి బాగా సంతోషమైంది. నాయన, నేను లోపలికి వెళ్ళి స్నానం చేస్తాను, ఇంతకాలం నా భర్త ఇక్కడ లేడు, ఇప్పుడు కైలాసంలో అందరూ పూజలు చేస్తున్నారు, నేను కూడా నా భర్త వచ్చేసరికల్లా అభ్యంగన స్నానం చేసి తయారైతా, నువ్వు పట్టు వస్త్రాలు కట్టుకుంటా, నువ్వెవరిని లోపలికి రానియకుండా ఇక్కడ ఉండు అని చెప్పి ఆ ద్వారం దగ్గర పిల్లవానికి శూలం ఇచ్చి అక్కడ అబ్బాయిని తన తయారు చేసినటువంటి ఆ పిల్లవాడిని అక్కడ నిలబెట్టింది. నిలబెట్టేసరికల్లా కొంతసేపటి వరకల్లా శివుడు గంగలో స్నానం చేశాడు. తన ఇంటికి పోతానని సంతోషంగా పరమశివుడు వస్తున్నాడు. వచ్చేసరికల్లా అక్కడ ద్వారపాల ద్వారం దగ్గర ఈ పిల్లవాడు, నా నాయన నువ్వు పోవద్దు, మా అమ్మ స్నానం చేస్తుంది, నువ్వు పోవద్దు పోవద్దు అంటున్నాడు. పోవద్దంటే అలా ఎందుకు అంటున్నావు నువ్వు, ఈ ఇల్లు అది నాది, ఈ కైలాసము నాది, నేనే శంకరుణ్ణి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సాంభవాయ సదాశివాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ ముల్లోకాలకు అధిపతి నేను, నేనే శంకరుణ్ణి, అలాంటి నాదే ఈ కైలాసం, నా కైలాసానికి నువ్వు రావద్దనడానికి నువ్వెవరు అని చెప్పి ఆ పిల్లవాడు అడ్డం పట్టేసరికల్లా శూలాన్ని ఇట్లా పెట్టుకుంటున్నాడు, లోపలికి పోనిస్తున్నాడు. అప్పుడు తన కొడుకు కాదనుకొని ఆ పిల్లవాడు 2 సార్లు 3 సార్లు ఆపేసరికల్లా శివుడా మహా ఉగ్రస్వరూపం కలిగిన వాడు, అఘోరేభ్యో ఘోరద ఘోరేభ్య, ఉగ్రస్వరూపం శాంతస్వరూపం ఉంటుంది, ఉగ్రస్వరూపం ఉంటుంది. కాబట్టి అమాంతం ఆ స్వామి కోపం వచ్చి అతని మొండాన్ని ఇట్లా శూలంతో పొడిచాడు. పొడిచేసరికల్లా శివుడు ఆ యొక్క పిల్లవాడు ప్రాణాన్ని కోల్పోయిండు, ప్రాణం పోయింది. అప్పుడు అతడు ఇంట్లోకి పోయిండు. పోయేసరికల్లా భార్య భర్త వచ్చిండని చెప్పి పార్వతీదేవి అతన్ని తీసుకొని లోపల ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అతనికి భోజనం పెట్టిన తర్వాత, అయ్యా ఏమండి ఇట్లా నేను ఇవాళ ఉదయం స్నానం చేస్తుంటే పిండితో పిండినంతా ఒక బొమ్మగా అయింది, ఆ పిండే అనుకోకుండా దానికి ప్రాణం పోశాను. ప్రాణం పోసేసరికల్లా అప్పుడు ఆ పిల్లవాడు అమ్మ అన్నాడు. అతనికి ప్రాణమంత్రాన్ని ఉపదేశం చేసిన పంచాక్షరి మంత్రాన్ని, మీ మంత్రాన్ని ఓం నమ శివాయ అనే మంత్రం చదివి నీళ్లు పోసేసరికల్లా పిల్లవాడు లేచిండు అనేసరికల్లా అప్పుడు శివుడు, ఏమమ్మా నాకు చెప్పకపోతివి, అతడు మన కొడుకు కాదనుకొని నేను ఆ పిల్లవాడిని సంహరించిన, అతడు ఇంట్లోకి వస్తుంటే వద్దన్నాడు అనేసరికల్లా నేను ఆ పిల్లవాడిని సంహరించిన అనేసరికల్లా అప్పుడు ఆమె ఏమండి ఇట్లా చేసిండు, మనకి ఇప్పటికీ సంతానం కాలేదు, అట్లా ఎందుకు చేసిండు అనేసరికల్లా అప్పుడు దేవతలందరినీ పిలిపించిండు. విష్ణుమూర్తి, బ్రహ్మ, మిగతా దేవతలందరూ ఋషీశ్వరులంతా పిలిపించి పిల్లవానికి ప్రాణం ఎట్లా రావాలనేసరికల్లా ఇక పోయిన ప్రాణం రాదు కానీ అతనికి తల, ఇంతకుముందు మీరు గజాసురుడనే రాక్షసుణ్ణి అక్కడ మీ ఉదరం నుంచి బయటికి వచ్చినప్పుడు ఆ గజాసురుడనే రాక్షసుడు చంపివేసిండు కదా, అతని తలను ఉత్తరంలో భద్రపరిచిండు, అతడు ఆ తలను ఎవరికైనా పెట్టుమన్నాడు కదా అని చెప్పేసరికల్లా అప్పుడు మళ్ళీ వీళ్ళంతా ఆలోచించి ఆ పిల్లవాడిని బ్రతికించాలే, నాకు నా కొడుకు ముఖ్యమని తల్లి ఆవేదన కాబట్టి ఆ పార్వతీదేవి అనేసరికల్లా అప్పుడు ఆ గజాసురుని యొక్క తలను తీసుకువచ్చి ఈ గణపతి యొక్క మొండ్యానికి పెట్టి మళ్ళీ ప్రాణమంత్రాన్ని ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృత అనే మంత్రాన్ని చదివి మళ్ళా దాన్ని అతికిచ్చిండు. అతికించేసరికల్లా ఆ పిల్లవాడు మళ్ళీ మునుపటి తిరిగా విఘ్నేశ్వర స్వామి అప్పుడు గజాసురుని యొక్క తలను అతనికి పెట్టిండు కాబట్టి అప్పటి నుంచి ఆయనను గజానుడు అనేటువంటి గజానునుడు, గజాసురుడు, గజాసురుని యొక్క తలను ఈయనకు పెట్టిండు కాబట్టి గజాననుడు, విఘ్నేశ్వరుడు, వినాయకుడు, అన్ని విఘ్నాలను తొలగిస్తాడు ఇప్పటి నుంచి ఇతడని చెప్పి అతని పేరు విఘ్నేశ్వరుడని, వినాయకుడని. అప్పటి నుంచి అన్ని గండాలను తొలగించేవాడైతాడు మన పిల్లవాడు. ఇతని చిన్నప్పుడు పుట్టంగానే ప్రాణగండం నుంచి బయటపడ్డాడు కాబట్టి ఇతనికి గజాసురుడు, గణపతి, గండాలను తొలగించేవాడు కాబట్టి గణపతి అని చెప్పి నామకరణం చేసిండ్రు. ఆ ప్రకారంగా గణపతికి ఆ గజాసురుని యొక్క తలను పెట్టిండు కాబట్టి ఆ తల ఇట్లా ఏనుగు తల తిరిగా, గజం అంటే ఏనుగు కాబట్టి అప్పటి నుంచే అతని యొక్క తలకాయ అంతకుముందు మామూలు మనిషి మాదిరిగానే ఉండేది. కాకపోతే ఆ శివుడు కోపంతో తన కొడుకే కాదనుకొని ఇట్లా సంహారం చేసి ఆ గజాసురుని యొక్క తలను పెట్టిండు కాబట్టి అప్పటి నుంచి అతనికి వినాయకునికి ఏనుగు మాదిరిగా, ఏనుగు తల మాదిరిగా, గజం అంటే ఏనుగు, ఏనుగు తల మాదిరిగా తొండమాకారంగా ఉండబడేటువంటి వినాయకుడైండు. అప్పటి నుంచి ఆయనను ఏకదంతుడని, ఒకటే దంతం కలిగిన వాడు ఏకదంతుడని, గజాసురుడని, వినాయకుడని పిలుస్తారు. ఆ రోజు మళ్ళీ అతనికి ప్రాణం పోసినటువంటి రోజే ఈ చవితి, భాద్రపద శుద్ధ చవితి కాబట్టి ఆ రోజు నుంచే వినాయకునికి ఈ ఆ రోజు నవరాత్రోత్సవాలు ఆ రోజే పుట్టినరోజు చేయాలని చెప్పి అందరూ ఆ కైలాసంలో ఉండబడే వాళ్ళంతా కూడా శంకరుడు, శంకరుని యొక్క భార్య పార్వతీదేవి, వాళ్ళకు కొడుకు పుట్టిండు, అతని పేరే గణపతి, అతడు ఈ రోజే జన్మించిండు కాబట్టి మనం కూడా మానవులం ప్రతిరోజు పుట్టినరోజులు చేసుకుంటాం కదా, అలానే జయంతోత్సవాలు చేసుకుంటాం. అట్లనే ఈ గణపతి కూడా ఆ రోజే జన్మించిండు, భాద్రపద శుద్ధ చవితి రోజు అని చెప్పి ఆ రోజు నుంచి ఆ గణపతికి నవరాత్రులు చేస్తున్నారు. ఆ రోజే వినాయకుని పుట్టినరోజు కాబట్టి అప్పటి నుంచి అదే ఆచారంగా పురాతన కాలం నుంచి గణపతికి ఆ రోజు కొత్త బట్టలు కట్టించి ఆ గణపతిని అందరూ అప్పుడు ఆ కైలాసంలో ఉన్న వాళ్ళంతా కూడా తీసుకొని పోయి అతనికి మంచిగా పిండి వంటలు చేసి మా ఇంటికంటే మా ఇంటికని తీసుకుపోయి అతనికి ఉండ్రాళ్ళు, కుడుములు, అతనికి ఇష్టమైన అప్పుడు ఉండబడేటువంటి వంటకాలన్నీ కూడా పెట్టి అతన్ని బాగా సంతోషపెట్టి అతని దీవెనలు పొందిండు. తర్వాత ఈ ప్రకారంగా వినాయకుని యొక్క ఉత్పత్తి జరిగింది. తర్వాత అతని ఆధిపత్యం గురించి అతడు ఆ రోజు వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడవద్దు అని చంద్ర దర్శనం గురించి ఇంకా కథ ఉంటుంది. ఆ వినాయకుని చవితి రోజు చంద్రుణ్ణి ఎందుకు చూడవద్దు అనే కథ, తర్వాత వినాయకుని ఆధిపత్యం అనే కథ. ఇప్పుడు.